అదిగా శ్రీనివాసరావు మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్టు ఎవరే జర్నలిస్టు ఒక ఉందా కలప దీంట్లో ఉండరు కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా ఎక్కడ వచ్చిందండి ఆయన డే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి కాదండి మీరు మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాస అట్టగా అట్టగా శ్రీనివాసరావు కానీ అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం మే మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి నిల్లు కట్టుకున్నారు అంటే మీరు మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు అతను తక్కువ వదంతులు కాదండి శ్రీనివాస్ గారు అట్లా కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ మీరు ఇట్లా సారీ మీరు అమరావతి మహిళల

అదిగా శ్రీనివాసరావు మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్టు ఎవరే జర్నలిస్టు ఒక ఉందా కలప దీంట్లో ఏం మీరు కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా ఎక్కడ వచ్చిందండి ఆయన ఎవ్రీ ఎవ్రీ నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు అట్ట అట్టగా అట్టగా శ్రీనివాసరావు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం జోతన అట్ట కాదండి మీ మీ యజమానురాలు రాళ్ళు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడే తాడేపల్లి నిల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు

మీద సంస్కారం ఇది శ్రీనివాసరాలు జర్నలిజంలో ఉండారు ఆడాలని రోడ్ల మీద మీ సంస్కారం అది సంస్కారం చెప్పండి అది ఇది పద్ధతి కలే శ్రీనివాస్ గారు